ఇది ఇది ఇరవై ఐదు లక్షల రూపాయలు. వేణు గారు, సురేష్ ఎవరు జై గారు ఉన్నారు. ఖాళీ ఖాళీ వాళ్ళు ఎవరు? రండి. ఈ కాలనీకి సంబంధించిన రవి రవి గారు, డాక్టర్ గారు ఉన్నారు. డాక్టర్ గారు కానివ్వండి కానివ్వండి. ఆ, వాళ్ళకు ఒక ఇటు ఇటు రండి. కాలనీ వాళ్ళందరూ వెనుకకు రావాలి.
ఏ మామ కొట్టు, చక్కగా చక్కగా ఇటు చూడు.
అంతా గ్రాండ్ welcome.
చూడండి చూడండి,
ఇది ఆడ ఎండకి హలో, వాటర్ బాటిల్ ఇవ్వండి.
రైట్.
శ్రీకాంత్.
మాట్లాడాను. మీకు వీలైనంత తొందరగానే ట్రాన్స్ఫార్మర్ కావచ్చు, వైర్లు కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏ ఇష్యూస్ ఉందో ఆ ఇష్యూస్ రిజాల్వ్ చేస్తానని కూడా ప్రామిస్ చేస్తున్నాను. ఇక్కడే ఉండే వీరి నంబర్ కూడా ఎస్ఎంఎస్ చేశాను ఎస్సీ గారికి, ఎస్సీ గారికి చేశాను. కింది స్థాయి కాదు, వారు పై స్థాయికి చెప్పినాం కాబట్టి వారు కూడా చూసుకొని ఖచ్చితంగా రేపు వస్తా అన్నారు. వారు లేకుంటే ఏఈ గారిని పంపించి చేపిస్తా అని చెప్పారు. ఇంకా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి నిధులు తీసుకొచ్చి మీ సమస్యలని పరిష్కరిస్తానని చెప్తూ మల్లికార్జున అన్న గారికి, మేడం గారికి ఒక రిక్వెస్ట్. మనం ఏ కాలనీకి మనం పిలిస్తే, ఏ కాలనీ వాళ్ళైతే మన దగ్గరకు వస్తున్నామో, మనం వస్తున్నామో, కంటోన్మెంట్ బోర్డ్ మీటింగ్లో మీటింగ్ అయిన రోజు ఇప్పుడు వీళ్ళకి ఏమేమి రిక్వైర్మెంట్ ఉందో ఈ రెండు కాలనీస్కి ఇమీడియట్గా అది మనం మీటింగ్లో ఆ అజెండాలో పెడతాడు చూసి, ఆ అజెండాలో ఇది పాస్ అవుతాడు చూసి వీళ్ళకి తొందరగా పనులు అవుతాడు చూద్దామని కూడా మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము అజెండా అవుతున్నప్పుడు వీళ్ళది వస్తాడు. కాలనీవాసుల ముందు మొత్తం ఓపెన్గా చెప్పేది ఏంటంటే, గతంలో కంటోన్మెంట్ బోర్డులో కొన్ని ఆంక్షలు ఉంటుంది, అలా ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఉంది కాబట్టి కొన్ని ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ల్యాండ్ కొనుక్కున్నా కూడా రోడ్ లేదని పర్మిషన్ ఇస్తలేరు. దానికి మన ఇద్దరం మాట్లాడి ఎంపీ గారితో కూడా సపోర్ట్ తీసుకొని వాళ్ళకు రోడ్ వేయించి వాళ్ళకి పర్మిషన్ ఇప్పిస్తాడు చూద్దాం. ఎందుకంటే రోడ్ వేసినాకనే పర్మిషన్ ఇస్తామని అని అనడము సరిగ్గా ప్లాట్ అయితే కొనుక్కున్నారు, రిజిస్ట్రేషన్ చేసుకుర్రు, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టిర్రు, మీకు రావాల్సింది మూడున్నర పర్సెంట్ ఏదైతే మనకు వస్తుందో బోర్డుకి అన్ని విధంగా పనులైనా కూడా ఏ ల్యాండ్ అయినప్పుడు కొనుక్కుంటారు అన్నారు కదా, కొ- కొన్న తర్వాత కూడా మనకు ఈ ఆంక్షల ద్వారా కొంతమందికి నష్టమవుతుంది కాబట్టి దాన్ని కూడా సడలింపు గురించి కూడా మనం ఒకసారి మాట్లాడి సడలింపు చేయాలి. ఇదే మాదిరిగా మీ అందరి ఆశీర్వాదం మా పైన ఉండాలి. మీకు ఎల్లప్పుడూ అందుబాటు ఉండి మీకు ఏ అవసరం చెప్పినా కూడా గ్యారంటీగా ముందుండి సమస్యలు పరిష్కరిస్తామని మాటిస్తూ మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మా పైన ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఐదు వందల మూడు కోట్లు అంటే సుమారు పదిహేను ఇరవై సంవత్సరాలు పట్టేది. అలాంటిది వన్ షాట్లో మూడు వందల మూడు కోట్లతోటి నాలాలు, ఈ సేవరేజ్ లైన్ మన కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో ఉన్న సమస్యలు ఎంతుందో పరిష్కారానికి ఇది మూడు వందల మూడు కోట్లు అంటే ఇది నిజమైన కో- కోఆర్డినేషన్ టీంది. ఎందుకంటే వేరు ముందైతే ఏం చేసేవాళ్ళు, ఏది చెప్పినా కూడా పార్టీలు వేరే అనేసి వారు పంతాలకు పోయి ప్రజలకు నష్టం చేసేవాళ్ళు. ఇప్పుడు పంతం కాదు, మా లక్ష్యం అభివృద్ధి, ప్రజల సంక్షేమమే మా లక్ష్యం. కాబట్టి ఇప్పుడు ఈ మీటింగ్ వారు ఆర్గనైజ్ చేసినా కూడా నేను మల్లికార్జున గారికి చెప్పాను, ఈ రెండు కాలనీ వాళ్ళతో నేను కలవాలి, వారితో మాట్లాడాలి. ఎలక్షన్ వన్ నేను గెలిచి వన్ ఇయర్ అయినా కూడా కలవలేకపోయినా అంటే అన్న ఒక పెద్ద మాట చెప్పిండు, వేరే వాళ్ళు అయితే పెట్టరు కానీ అన్న ఏమన్నారు, నీ గురించి మీటింగ్ కాల్ఫర్ చేస్తా, ఇద్దరు కాలనీ వాళ్ళని కూర్చోబెట్టి నీతో కలవాలనుకుంటూ కలిసి మాట్లాడిపిస్తా అని చెప్పడం వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మల్లికార్జున గారు.
పద్దెనిమిది లక్షలతో డ్రైనేజ్ లైన్ది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే రాయల్ ఎంక్లేవ్లో ఇరవై ఐదు లక్షలది రెయిన్ వాటర్ది నాలా, రెయిన్ వాటర్ పోయే విధంగా అది కూడా చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజులలో ఇంకా మూడు వందల మూడు కోట్లు వస్తున్నాయి, దాంతో కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం. అలాగే ఇప్పుడు వర్షాకాలం జర వర్షాలు తగ్గిన అంటే మొత్తం రోడ్లన్నీ డ్యామేజ్ చేయడం జరిగింది. పూర్తిగా వర్షాలు తగ్గిన తర్వాత కంటోన్మెంట్ బోర్డు నిధులతో ఐదు కోట్లతో ఈ రోడ్లన్నీ, కంటోన్మెంట్ అంతా రోడ్లన్నీ ప్యాచ్ వర్కులు చేస్తామని తెలియజేస్తాం.
రైట్.